తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan Marokonam. గుర్తుపెట్టుకోండి, నేను kishore kumar. కాసేపు విజయసాయిరెడ్డి అధికారానికి కడుపు చేసినటువంటి విషయం, వాళ్ళ భర్త నెత్తి నోరు బాదుకుంటూ కంప్లైంట్ చేసినటువంటి అంశాలు, దాని మీద వస్తున్నటువంటి మీమ్స్ కానీ ట్రోల్స్ కానీ వార్తలు కానీ ఎంజాయ్ చేస్తూ ఉన్నట్లయితే అవన్నీ కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి వార్త వినండి. ఆ మూడ్లోంచి పక్కకొచ్చి ఇప్పుడు నేను పేల్చబోయేటటువంటి బాంబు గురించి ముందుగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేంటయ్యా అంటే చాలా కీలకమైనటువంటి అంశం, చాలా సున్నితమైనటువంటి అంశాన్ని ఈరోజు నేను marokonam వేదికగా చెప్పి చర్చించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు జరుగుతుంది, ఏ కేసులో జరుగుతుంది, ఎలా జరిగేటటువంటి అవకాశం ఉన్నది అనే టాపిక్ మీద ఈరోజు నేను ప్రధానంగా నా విశ్లేషణ వినిపించబోతున్నాను. నాకు తెలిసినటువంటి, నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈ విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆసాంతం చూసి నేను చెప్పేటటువంటి అంశాలు కానివ్వండి, నా అభిప్రాయాలు కానివ్వండి, నా విశ్లేషణ కానివ్వండి, కరెక్టో కాదో మీరు నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అసలు పాయింట్కి వస్తాను. ఈ టాపిక్ అర్జెంటుగా ఎందుకు తీసుకున్నాను, అంతగా కొంపలు మునిగిపోయే విధంగా ఏం జరిగింది అని చెప్పేసి మీరు నన్ను అడగొచ్చు. దానికి నా సమాధానం ఏంటంటే, ఈ మధ్యకాలంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి పార్టీలో జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి ఒక ఎంపీ గారు, అది తాజానా మాజీనా, తాజా ఎంపీనా మాజీ ఎంపీనా అనేది ఆ ప్రస్తుతం కాసేపు పక్కన పెట్టేద్దాం ఆయన యొక్క స్టేటస్ గురించి. ఆ ఎంపీ గారు ఈ మధ్యకాలంలో ఒక చిన్న ఎంక్వైరీ చేశారట తనకు సన్నిహితమైనటువంటి ఒక టాప్ లెవెల్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ని. సరే, తన పూర్వ పరిచయం కావచ్చు, తనకున్న ర్యాపో కావచ్చు, స్నేహం కావచ్చు, మొత్తానికి ఏదో తెలియదులే కానీ మొత్తానికైతే ఒక చిన్న ఎంక్వైరీ లాంటిది చేశారట. ఏంటయ్యా ఆ ఎంక్వైరీ అంటే, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఎలా ఉండబోతోంది జగన్మోహన్ రెడ్డి అరెస్టు అని చెప్పేసి ఈ యొక్క సదరు ఎంపీ గారు ఆయన అడిగాడట. సరే, పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకుండే భయాలు సహజంగానే ఆయనకుంటాయి, ఆయన కొన్ని విషయాలు చెప్పలేడు, ఒకవేళ ఏమైనా లీకులు అయితే ఎందుకు వచ్చిన తంట్లే మనకని చెప్పేసి నవ్వుతూ సున్నితంగా తిరస్కరించే ప్రయత్నం చేశాడట. మరి బహుశా వాళ్ళిద్దరు ఏదైనా ఫంక్షన్లో కలుసుకున్నారో లేదంటే పార్టీలో కలుసుకున్నారో ఏంటో తెలియదు కానీ మొత్తానికి సున్నితంగా తిరస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేశారట. అయినా సరే సదరు ఈ ఎంపీ గారు ఎక్కడా ఆగకుండా, పట్టిన పట్టు వేడకుండా మొత్తానికి ఆయన్ని మళ్ళీ పట్టుకొని, ఆహా మీరు నాకు ఏదో ఒకటి చెప్పాల్సిందే, మనకున్నటువంటి సాన్నిహిత్యంలో ఎందుకు నువ్వు ఇలా తప్పించుకుంటావు, ఏం నాకు చెప్తే ఏం కొంపలు మునుగుతాయి, ఇప్పుడు మేము అధికారంలో కూడా లేం కదా, సరే మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకుంటాం, చెప్పొచ్చు కదా అని చెప్పేసి మొత్తానికి ఏదో నానా తంటాలు పడి ఒప్పించే ప్రయత్నం చేశాడట.
సరే, ఆయన మామూలుగా చెప్పాడా లేదంటే ఏమన్నా ఒక పెగ్గు లోపల పడిన తర్వాత చెప్పాడా, ఆ విషయాలు మనకు పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. కానీ మొత్తానికి చూచాయిగా కొన్ని విషయాలు అయితే ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇది ఒక టీడీపీ నేత నాతో ఆఫ్ the రికార్డ్గా చెప్పారు. ఇలా జరుగుతోందట, ఇలా ఇలా సమాచారం వస్తోంది, ఇలాంటి వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి అని చెప్పేసి మాటల సందర్భంలో నాకు చెప్పారు. ఏంటి విషయం ఏంటంటే, సదరు పోలీస్ అధికారి చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ప్రస్తుతం అంటే ఈయన అడిగాడట, ఏంటి మరి రఘురామకృష్ణరాజు చాలా దూకుడుగా పెడుతున్నాడు, ఇలా కేసు పెట్టాడు, అలా ఎఫ్ఐఆర్ అయిపోయింది, A1 నుంచి A5 వరకు మనం ఎవరెవరిని దేని కింద పెట్టారో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈ నెల రోజుల గ్యాప్లోనే డే 1 ఏదో జరగాలని చెప్పేసి రఘురామకృష్ణరాజు కూడా గట్టిగా అనుకున్నారట. మరి నెల రోజులు 40 రోజులు గ్యాప్ వచ్చేసరికల్లా ఇంకా ఆయన అసంతృప్తితో ఉన్నాడట. మొత్తానికైతే ఆయన అనుకున్నటువంటి పంతను నెరవేర్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఈ కేసు ద్వారా జగన్మోహన్ రెడ్డిని ఏమైనా అరెస్ట్ చేస్తారా అని అడిగినప్పుడు దానికి అట్నుంచి వచ్చినటువంటి సమాధానం ఏంటనేది నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. రఘురామకృష్ణరాజు కేసులో జగన్మోహన్ రెడ్డి కన్నా పివి సునీల్, అదేవిధంగా పిఎస్ఆర్ ఆంజనేయులు వంటి వాళ్ళపైన ఎక్కువ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం యొక్క వైఖరి గనక మనం చూసినట్లయితే సహజంగా ఏ ప్రభుత్వాలైనా సరే, ఏ నాయకులైనా సరే వాళ్ళ యొక్క రాజకీయ ఎదుగుదల కోసం కానివ్వండి, లేదంటే రాజకీయ ప్రయోజనాల కోసం కానివ్వండి, ఇలాంటి కొన్ని చర్యలకు పాల్పడేటప్పుడు ప్రతిపక్ష నేతను, మాజీ ముఖ్యమంత్రులను కేసుల్లో ఇరికించాలన్నా, అరెస్టు చేయాలన్నా, ఇలాంటి కేసులు పెట్టాలన్నా సహజంగా వాళ్ళు ఎంచుకునే మార్గం ఏంటంటే ఇలాంటి కేసులు కాకుండా అవినీతి కేసులను ఎక్కువగా ఎంచుకుంటూ ఉంటారు. కావాలంటే మీరు ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు మీద అంతకుముందు అంగాళలో 307 కానీ మిగతా కేసులు ఏమైనా ఉన్నా కానీ ప్రధానంగా ఫోకస్ చేసింది, అరెస్ట్ చేసింది ఎక్కడయ్యా అంటే స్కిల్ డెవలప్మెంట్. ఆ తర్వాత వరుస పెట్టి అదే తరహాలో ఫైబర్ గ్రిడ్ కానివ్వండి, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డు కానివ్వండి, అదేవిధంగా ఇసుక కేసు కానివ్వండి, మద్యం కేసు కానివ్వండి, ఇలా ఏదో దోచేశారు, ఏదో స్కామ్ చేశారు, ఏదో కుంభకోణం చేశారు అనేటటువంటి రీతిలో అవినీతిపరమైనటువంటి అంశాలు తెర మీదకి తీసుకొచ్చి అవినీతి కేసులు పెడతారు తప్ప, వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెడతారు తప్ప ఇలాంటి విషయాల్లో ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం, అంతవరకు వెళ్ళటం అనేది చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి రఘురామ కేసు ఏంటి? కస్టోడియల్ టార్చర్. అది అవినీతి కేసు ఏం కాదు, కస్టోడియల్ టార్చర్. దాంట్లో ప్రధాన సూత్రధారులుగా ఆయన ఎవరు పేర్కొంటున్నారు? ప్రధానంగా పివి సునీల్ కానివ్వండి, లేదంటే పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి. దీంట్లో తెలియనటువంటి మరో కోణం ఏంటంటే ఆ రోజు కస్టోడియల్ టార్చర్కు సంబంధించి ఒక ఎంపీ కూడా పాల్గొన్నాడు. ఆ రోజు రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చున్నది ఒక ఎంపీ అని చెప్పేసి కూడా ఆ మధ్యకాలంలో కొన్ని స్పెక్యులేషన్స్, కొన్ని వార్తలు అయితే వచ్చాయి. నాకు కూడా రఘురామకృష్ణరాజు సన్నిహితులు అయితే ఇదే మాట చెప్పారు. ఎవరో ఒక ఎంపీ, నేను పేరు చెప్పడం బాగోదులే కానివ్వండి, ఆ ఎంపీ వచ్చి ఆయన జగన్కి వీరాభిమానంట, వీర భక్తుడట. ఈ కస్టోడియల్ టార్చర్లో ఆయన కూడా పాల్గొన్నట్టుగా అయితే ఆ రోజుల్లో వార్తలు కూడా వచ్చాయి. సో ఈ విధంగా జరిగింది. ఈ రకమైనటువంటి అంశం, ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టడం, లేదంటే వైద్య రికార్డులను తారుమారు చేయటం, ఇంత చేశారు కాబట్టి ముఖ్యంగా పగ తీర్చుకోవాలి అనేటటువంటి కృతనిశ్చయంతో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు మొత్తానికి ఆయన పరంగా, ఆయన తీసుకోవాల్సిన చర్యల పరంగా, ఆయన చేయాల్సినటువంటి పోరాటాల పరంగా ఆయన వెడుతూ ఉంటారు. మరి ఒకవేళ ఈ కేసులో రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళినా సరే ఆయన పాత్ర ప్రమేయం నిరూపించడానికి కొంత సమయం పడుతుంది. అట్ the same time ఒకవేళ ఈ కేసులో రఘురామకృష్ణరాజు కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపల పెట్టినా సరే, చూసారా ఆయన కొట్టాడు కాబట్టి దానికి రివర్స్లో పగదీర్చుకున్నారనేటువంటి సంకేతం, సందేశం పెడుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డిని ఇంకో రకంగా బ్లేమ్ చేయడం అనేది కష్టం. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఆయన తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాలు కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి ప్రాజెక్టుల విషయం కానివ్వండి, ఆయన చేసినటువంటి కొన్ని అంశాలు కానివ్వండి, లేదంటే అవినీతి పరమైనటువంటి అంశాలు కానివ్వండి, వాటిని తవ్వి తీసి బయటకు తీసి వాటి మీద కేసులు నమోదు చేసినట్లయితే, అందుట్లో అరెస్ట్ చేసినట్లయితే సానుభూతి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ పూర్వ ట్రాక్ రికార్డు కూడా అదే కదా. ఆయన మీద ఇప్పటికే డజన్ల కొద్ది సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి. 15 నెలలు 16 నెలలు జైల్లో ఉండొచ్చారు. ఇంకా ఆ కేసులు స్టిల్ పెండింగ్లోనే ఉన్నాయి. ఇంతవరకు ట్రయల్కి కూడా రానటువంటి పరిస్థితి, విచారణకు కూడా రానటువంటి పరిస్థితి. సో కొత్తగా మళ్ళీ అవినీతి కేసులు పెట్టినా కానీ ఆయన జైలుకి వెళ్ళినా, లేదంటే ఆయన జైల్లో ఉండాల్సి వచ్చినా, జైలు శిక్ష పడ్డా కానివ్వండి, సానుభూతి వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే పూర్వ చరిత్ర కూడా అదే కాబట్టి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా అవినీతి చేశాడు, అవినీతి పరుడు అని చెప్పేసి గట్టిగా బలంగా వాదించి నిరూపించాల్సిన అవసరం లేదు. గత చరిత్ర అదే కాబట్టి మళ్ళీ పాలకుడిగా అదే ముద్ర వేసుకున్నాడు, ఆ రకంగానే దోచుకున్నాడు, ఆ రకంగానే అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పేసి ఈజీగా కన్విన్స్ చేయొచ్చు. అది రాజకీయంగా కూడా పెద్దగా ప్రభావం చూపదు. అంటే నెగిటివ్గా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ ప్రభావం చూపేటువంటి అవకాశం ఉండదు. కానీ ఈ కేసులో మనం పెట్టామంటే, ఈ రకమైనటువంటి విధానంలో వెళ్ళామంటే కొంత పగదీర్చుకున్నారనేటటువంటి ధోరణిలో చూస్తారు తప్ప, వీళ్ళు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడతారనే ధోరణిలో చూస్తారు తప్ప మరో రకంగా ఆస్కారం ఉండదు. కాబట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలన్నా, ఆయన కూడా అరెస్టు చేయాలన్నా, ఆయన అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని తవ్వి తీసి వాటి పరంగా కేసులు పెట్టి జైల్లో పెడతారు తప్ప దీని మీద అంతగా ఫోకస్ ఉండదు. ఒకవేళ రేపటి రోజున విస్తుగొలిపే వాస్తవాలు రేపు ఒకవేళ రఘురామకృష్ణరాజు కేసులో కనుక ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి, లేదంటే పివి సునీల్ కుమార్ కానివ్వండి, లేదంటే సూపరింటెండెంట్ ప్రభావతి కానివ్వండి, విజయపాల్ వంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళ వరకు ఏమన్నా అరెస్టులు పెడితే, వాళ్ళనేమన్నా అదుపులోకి తీసుకుంటే, వాళ్ళనేమన్నా విచారిస్తే, వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు కానివ్వండి, లేదంటే వాళ్ళు అప్రూవర్ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు కానివ్వండి, ఇవేమన్నా ఒకవేళ చుట్టుకుంటే అటు సజ్జలకో లేదంటే జగన్మోహన్ రెడ్డికో మెడకు చుట్టుకుంటాయి తప్ప అచ్చంగా దాని మీద అయితే ఫోకస్ ఉండదు. ఎంతసేపటికి అవినీతి కేసుల మీదే పడతారని చెప్పేసి అయితే ఆయన క్లియర్గా చెప్పారట. సో దానికి సంబంధించి కూడా ఆయనకు ఒక హింట్ ఇచ్చినట్టయితే తెలుస్తోంది. మద్యం మీద, మద్యం స్కామ్ మీద ప్రస్తుత ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ చేస్తోంది. మద్యంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, వందల వేల కోట్ల రూపాయలు, ఒక విధంగా లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిపోయిందని చెప్పేసి ఇప్పటికే తెలుగుదేశం ముందు నుంచి వాదిస్తూ వస్తోంది. వాసుదేవరెడ్డి వంటి వాళ్ళను కూడా అప్రూవర్గా చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక పక్క ఆయన కూడా మొత్తం అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగుస్తున్నటువంటి తరుణంలో వాసుదేవరెడ్డి కూడా అప్రూవర్గా మారటానికి సిద్ధమైపోయినట్టుగా ఒక సమాచారం అయితే అందుతోంది. సో ఏ రకంగా అయినా సరే మరికొన్ని రోజుల్లో, మరికొన్ని నెలల్లో ఖచ్చితంగా మద్యం కేసు అనేది తెర మీదకు వస్తుంది. ఆ రూపంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్టు మొట్టమొదటిసారిగా జరిగితే జరగచ్చేమో ఈ ప్రభుత్వ హయాంలో అనేటటువంటి అంశాన్ని అయితే ఒక హింట్గా వదిలేసి ఆయన చక్కగా తన దారిని తను వెళ్ళిపోయాడట. సో రఘురామకృష్ణరాజు కేసు ఎంత బలంగా ఉన్నా సరే ప్రభుత్వం ఫోకస్ మొత్తం అవినీతి కేసుల మీద, ఆ రూట్లో వెళ్ళాలి అనేటటువంటి అంశాల మీద ఎక్కువగా ఫోకస్ ఉన్నట్టుగా, తొందరలోనే అది రోజుల, నెలల లేదంటే సంవత్సరాలు అనేది కాసేపు పక్కన పెట్టినట్లయితే మద్యం కుంభకోణం కేసు అనేది తెర మీదకు వచ్చేటటువంటి అవకాశం, దాని ద్వారా కీలకమైనటువంటి వ్యక్తుల జగన మరొకళ్ళ మరొకళ్ళ అనేది కాసేపు పక్కన పెడదాం, వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారని మనం కూడా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఇందులో అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఎక్కడ చెప్పలేం. చాలా కీలకమైనటువంటి అరెస్టులు జరిగేటువంటి అవకాశం ఉంది. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక చాలామంది ఊహిస్తున్నట్లుగానే వివేకా కేసు మరి ఏమన్నా మలుపు తిరుగుతుందా, ఆ రకంగా ఏమైనా ఇంకొన్ని చర్యలు ఉంటాయా అని చెప్పేసి ఒక ప్రశ్న వచ్చినప్పుడు మొదటగా వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే అదంతా సిబిఐ పరిధిలో ఉంది కాబట్టి మరి కేంద్రం ఎలా వ్యవహరిస్తుంది, కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, సిబిఐ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనే దాని మీద ఫోకస్ ఉంటుంది తప్ప మేము మాత్రం దాని గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం మా పరిధిలోని అంశం కాదు. మా పరిధిలో అంశాలు బోలెడున్నాయి. జగన్మోహన్ రెడ్డి చాలా ఛాన్స్ ఇచ్చాడు, తవ్వి తీస్తే కొండల కొద్దీ, గుట్టల కొద్దీ, తట్టల కొద్దీ దొరుకుతాయి. సో ఆ రకంగానే ఆ రూట్లోనే ఎక్కువగా ప్రొసీడ్ అవుతామని చెప్పేసి క్లుప్తంగా సమాధానం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదంతా ఒక ఎంపీకి అదేవిధంగా ఒక పోలీస్ ఆఫీసర్కి మధ్య జరిగినటువంటి సంభాషణ అన్నమాట. ఇది నేను యాజ్టీజ్గా పేర్లు మాత్రం చెప్పకుండా, ఎవరి పేరు బయటికి తీయకుండా నేను యాజ్టీజ్గా మీకు చెప్పే ప్రయత్నం, మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం, నా విశ్లేషణ రూపంలో అందించే ప్రయత్నం చేశాను. మరి ఇది విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? లాజికల్గానే ఉందా? ఎస్, ఇందుట్లో పాయింట్లు సక్రమంగానే ఉన్నాయా? ప్రభుత్వం ఆలోచన కరెక్ట్ రూట్లోనే పెడుతోందా? ఎస్, ఈ డౌట్లన్నింటికీ మీ అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.